ఎనభై తొమ్మిదిలోనే ఎందుకు సమస్య ఉత్పన్నమైంది అంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక కొత్త ROR చట్టం అప్పటి ప్రభుత్వం చేసింది. ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చేసిన ROR చట్టము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి అమల్లోకి వచ్చింది. ఎప్పుడైతే డెబ్బై ఒకటిలో చట్టం వచ్చిందో, ఈ డెబ్బై ఒకటి ROR చట్టం ఏమంటుంది అంటే, ఎవరైనా సరే వ్యవసాయ భూమిని కనుక కొనుగోలు చేసి ఉన్నట్లయితే రిజిస్ట్రేషన్ చట్టము, స్టాంప్ చట్టం ప్రకారము ఫీజు చెల్లించి రిజిస్ట్రేషన్ జరిగితేనే వాళ్ళ పేర్లు హక్కుల రికార్డులో నమోదవుతాయి, వారికి మాత్రమే పాస్బుక్ ఇవ్వాలనేది డెబ్బై ఒకటి ROR చట్టంలో ఉన్న నిబంధన. ఆ నిబంధన ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఆ చట్టం అమల్లోకి వచ్చిందే ఎనభై తొమ్మిది నుంచి. ఈ డెబ్బై ఒకటిలో చట్టం వచ్చినప్పటి నుంచి ఎనభై తొమ్మిది వరకు కూడా తెలంగాణ ప్రాంత ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళింది, అసెంబ్లీ కూడా చర్చ జరిగింది. ఏంటంటే, ఈ నిబంధన కనుక మనం అమలు చేసినట్లయితే తెలంగాణలో ఎక్కువ శాతం మంది రైతాంగానికి మనం పాస్ పుస్తకాలే ఇవ్వలేము. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో కొనుగోలులన్నీ కూడా ఎక్కువ శాతం రిజిస్టర్ కాకుండానే జరిగిపోయినాయి. మరి రైతుకి కనుక పాస్ పుస్తకాలు ఇవ్వలేని పరిస్థితి ఉంటే అసలు ROR చట్టం తెచ్చిందే రైతు చేతిలో ఒక పుస్తకం పెట్టాలని, ఆ పుస్తకం ఉంటే ఆ రైతు వెళ్ళి బ్యాంకులో రుణం తెచ్చుకోవడానికో లేకపోతే సబ్సిడీ మీద ఎరువులో పురుగు మందులో తెచ్చుకోవడానికి అది సాక్ష్యంగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ROR చట్టం వచ్చింది.